Hi friends, welcome back వచ్చాను sri vlogs.
ఈరోజు మా గౌరీ అయితే మమ్మల్ని చాలా భయపెట్టింది ఫ్రెండ్స్. గౌరీని మేతకని వదిలిపెడితే అటు రోడ్డు ఎక్కి అటు నుంచి అటు సెంటర్కి అయితే వెళ్ళిపోయింది. ఏమో వెహికల్స్ అడ్డొచ్చి ఉంటాయి, అందుకే భయమేసి అటు వెళ్ళి ఉంటుంది. ఇంకా తెలిసిన వాళ్ళు అక్కడ సెంటర్లో చూసి మాకైతే ఫోన్ చేశారు. ఇంకా మామయ్యను మా ఆయన గారు అయితే వెంటనే వెళ్ళి చూశారు. మాదేనండి ఆవు. వెంటనే ఇంటికైతే తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చినాక కుడితి పెట్టి మేత అయితే వేసాము. మాకెందుకు భయం వేసిందంటే గౌరీ ఐదు నెలల సూడిదండి, దానికి ఏమన్నా అవుతుందేమో అని భయమేసింది. ఎందుకంటే రోడ్డు మీద వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కదా, అందుకని భయమేసింది. గౌరీ అయితే ఇప్పుడు బాగానే ఉందండి. ఇంకా గేదెలన్నింటినీ కట్టేసి కుడితైతే పెట్టాము. కుడితి పెట్టి మేత అయితే వేసి ఇంకా రేపటికి కూడా కుడితి కలిపి లోపల పెట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.